అది మనం ఫ్లేమ్ మీద పెట్టగానే ఆ ఫ్లేమ్కి టచ్ అయిపోయి అది ట్యూబ్స్ మీద ఫోకస్ చేస్తున్నాము. అది స్టార్ట్ చేసినప్పుడు చూడకుండా నేను మొత్తం ఫినిష్ అయిపోయాక చూశాను. అదాలు చేయాలి కదా స్వామివారికి. పంతులు గారు వచ్చి కదిలించి వెళ్ళాక ఇక నేను వీళ్ళకి ఓకే అన్నారు. సో అందుకని వీళ్ళని చూపిస్తున్నాను.
పల్లీలు వేయించుతుంది నాజుగ్గా.
వాళ్ళు అన్నారు తర్వాత. సో మేమైతే ఆ పప్పుని కాబట్టి అందరూ వాళ్ళ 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 మదర్ వాళ్ళ ఇంటికి వాళ్ళ
మనది గుర్తేలేండి.
హలో అండి, నమస్తే, welcome to Bharathiya Diaries. ఈరోజు ganesh nimmajjanam చేసేస్తున్నాము మా అపార్ట్మెంట్లో. సో ఇక మార్నింగే లేచి ఇల్లంతా సర్దేసుకొని బ్రేక్ఫాస్ట్ తిన్నప్పటి నుంచి ఇక నైట్ 2 o'clock వరకు మేము కిందనే ఉన్నామన్నమాట. సో ఈ నవరాత్రులు అక్కడ పులిహోర, దద్దోజనం ఇలాంటి ఫుడ్ ఐటమ్స్ తిని తిని స్టమక్ కొంచెం అప్సెట్ అయినట్టు అండ్ కొంచెం ఇబ్బందిగా అనిపించింది. సో అందుకని చెప్పి నేను వాము వాటర్ తాగుదామని ఫిక్స్ అయ్యాను ఈరోజు. సో ప్రొద్దున్నే ఇది తీసుకుందాం అనుకున్నాను అనమాట. ఈ వాము వాటర్ మనకి కొంచెం డైజెస్టివ్ సిస్టమ్కి యూజ్ అవుతుంది. ఎప్పుడైతే మనకి ఫుడ్ అరగలేదు అని ఫీల్ అవుతూ ఉంటామో అప్పుడు ఈ వాటర్ తీసుకోవచ్చు అనమాట. అండ్ కొంతమందికి లైక్ రోగ నిరోధక శక్తి తక్కువగా ఉంటుంది కదా, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది ఇది. అండ్ ఆబ్వియస్లీ మనం దగ్గు జలుబు ఉన్నప్పుడు కూడా ఇవి లైక్ ఇలా వామ్ వాటర్ తీసుకుంటే కొంచెం ఉపయోగకరంగా ఉంటుంది మనకి. అండ్ ఆల్సో బాడీలో ఉన్న కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది అనమాట. సో అందుకని చెప్పి మనకి బాలింతలకి ఇస్తూ ఉంటారు. అంటే బిడ్డ పుట్టిన తర్వాత ఎక్కువగా వాము వాడుతూ ఉంటారనమాట. అనేక రకాల ప్రయోజనాల్ని కలగజేస్తుంది ఇది. సో అందుకని చెప్పి ఇస్తూ ఉంటారు. అండ్ నేను ఈ వాటర్ కెటిల్ తీసుకొని చాలా రోజులు అయిపోయింది, కానీ వాడడం మాత్రం చాలా తక్కువగా యూస్ చేశాను. Because ఇది చాలా చిన్నగా వచ్చిందనమాట. నేను అనుకోలేదు ఇంత చిన్నగా వస్తుందని చెప్పి. సో అది మనం ఫ్లేమ్ మీద పెట్టగానే ఆ ఫ్లేమ్కి టచ్ అయిపోయి అది మంట ఆరిపోతుంది అనమాట. సో అందుకని చెప్పి ఇక నేను ఫుల్కా స్టాండ్ ఉంటుంది కదా, అది తీసి యూజ్ చేశాను ఈరోజు. బాగా వర్కౌట్ అయింది. ఈ కెటిల్ ఇలా వాటర్ బాయిల్ చేసిన తర్వాత then మనము స్ట్రైన్ చేసేటప్పుడు సపరేట్గా ఇంకొక స్ట్రైనర్ యూజ్ చేయాల్సిన అవసరం ఏమి ఉండదన్నమాట. దీనికే స్ట్రైనర్ వస్తుంది. సో that మనకి కొంచెం వర్క్ తగ్గుతుంది. సో అందుకని చెప్పి ఇది ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటాను నేను.
యాక్చువల్లీ వాము ఆకు చెట్టు కూడా నా దగ్గర ఉందన్నమాట, వాము చెట్టు. సో దాని లీవ్స్ కట్ చేసి అప్పుడప్పుడు పకోడీ లాంటివి వేయడము, లేకపోతే ఇలా బాయిల్ చేసి అర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్ తీసుకోవడం లాంటివి మీకు పాత వీడియోస్లో కనిపిస్తూ ఉంటుంది. ఈ మధ్య తాగట్లేదు కానీ ఆ మధ్య బాగా తాగేదాన్ని. సేమ్ ఫ్లేవర్ ఉంటుంది, ఇలాగే ఉంటుందన్నమాట. దాంతో చట్నీ కూడా చేశాను నేను, చట్నీ కూడా చాలా బాగుంటుంది. సో వాటర్ అయితే బాయిల్ అయిపోయి ఇంకా నేను కప్లోకి తీసేసుకుంటున్నాను. ఇంత వేడివి మళ్ళీ వెంటనే తాగలేము, కాసేపు అలా పక్కన ఉంచితే అవి గోరువెచ్చగా అవుతాయి కదా, అప్పుడు తాగుతానన్నమాట. వెంటనే తాగలేము ఇంత హాట్ వాటర్ని. ఈ మధ్యకాలంలో సూప్స్ ఎక్కువగా అలవాటు అయ్యాయి మా ఇంట్లో. Because ఏదైనా జలుబుగా అనిపించినప్పుడు, థ్రోట్ పెయిన్ ఏదైనా వచ్చినప్పుడు సూప్ చేసిస్తే అది తాగగానే నెక్స్ట్ డేకే వాళ్ళకు ఉండట్లేదన్నమాట. సో అదే యూజ్ చేస్తున్నాము. ఇలాంటివి కూడా తగ్గించామన్నమాట. లైక్ ఈ వాము వాటర్ కానివ్వండి, లేకపోతే ఇంకేదైనా రెమెడీస్ చేయడం లాంటివి మానేసి జస్ట్ సూప్స్ మీద ఫోకస్ చేస్తున్నాము. అది కొంచెం టేస్టీగా ఉంటుంది, హాట్ హాట్గా, స్పైసీగా. సో అలా తాగేసరికి జలుబు అలాంటివన్నీ పోతున్నాయి అన్నమాట. ఈ కొబ్బరి వచ్చేసి మాకు వినాయకుడి దగ్గర నుంచి వచ్చింది. అండ్ ఈవినింగ్ టైంలో బయట వాతావరణం ఇలా ఉందన్నమాట. ఆకాశం ఇన్ని రంగుల్లో కనిపిస్తుంది, ఎంచక్క అక్కడ వాతావరణం, గ్రీనరీ ఎంత బాగుందో కదా. అలా చూస్తూ ఉండిపోయాను. అలా చూస్తూ చూస్తూ ఉంటే నాకు ఒక ఇల్లు కనిపించింది, కొత్తగా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు అనుకుంటా. అదేంటో నేను ఇన్ని రోజులు గమనించలేదేంటి అనుకున్నాను. ఇల్లు స్టార్ట్ చేసినప్పుడు చూడకుండా నేను మొత్తం ఫినిష్ అయిపోయాక చూశాను. అంటే ఎంత రేర్గా ఈ బాల్కనీలోకి వస్తానో ఆలోచించండి. ఇక మేము గణేషుణ్ణి కదిలించడానికైతే వచ్చేసామన్నమాట మండపానికి. పూజ అది కంప్లీట్ అయిపోయింది. సో గణేషుణ్ణి ఈవినింగ్ ఎప్పుడో తీసాము, 7 o'clock 7:30కో అలా అయిందనమాట. మేము ట్రాక్టర్ ఎక్కించేసరికి చాలా టైం పట్టింది. ఎప్పుడైనా సరే 12 or 1కి ఇంటికి వచ్చేస్తుండే, ఈసారి చాలా లేట్ అయిపోయిందనమాట. సో పూజ అయితే అయిపోయింది, కానీ ఇక ప్రసాదాలు చేయాలి కదా స్వామివారికి. సో అవన్నీ చేయడానికి వెళ్ళిపోయాము ఇది అయిపోయిన తర్వాత. సో మార్నింగ్ పంతులు గారు వచ్చి కదిలించి వెళ్ళాక ఇక నాకు ఇది పప్పు ఉడకబెట్టమని చెప్పి ఈ కుక్కర్స్ రెండు పంపించారు మా ఇంటికి.
అందరికి నచ్చదు కదా అని.
అక్కడ రోజు పూజ జరుగుతుంటే రోజు ఒక క్లిప్పింగ్ తీస్తే అయిపోతుండే కదా అని చెప్పి అంటున్నారనమాట. అయితే వ్లాగ్లో కనిపించడం అందరికీ ఇష్టం ఉండదు కదా అంటున్నాను నేను. సో వీళ్ళని అడిగాను, వీళ్ళకి ఓకే అన్నారు. సో అందుకని వీళ్ళని చూపిస్తున్నాను. అందరికీ అలా నచ్చదు కదా పబ్లిక్లో కనిపించడం అని చెప్పి నేను పర్మిషన్ లేకుండా తీయనమాట.
ఉమ్.
సో
ఆ.
పల్లీలు వేయించుతుంది నాజుగ్గా.
పప్పు అయితే పంపించారు కానీ అది చాలా ఎక్కువైపోయింది. ఆల్మోస్ట్ ఒక 10 కుక్కర్స్లో కుక్ చేశారనమాట. అదంతా ఎందుకు చారు చేయడానికి అంటే లైక్ సాంబార్ చేయడం కోసం. సాంబార్కి అంత పప్పు అవసరం లేదు కదా, సో మిగిలిపోయిందనమాట. మిగిలిందని మేము అనుకున్నాము, లేదు పడుతుంది చారు పల్చగా ఉందని చెప్పి వాళ్ళు అన్నారు తర్వాత. సో మేమైతే ఆ పప్పుని తాలింపు వేసేసి అది చేసేసుకొని కిందికి తీసుకెళ్ళాము. కింద చాలా వంటలు చేశారు, అన్నీ బాగున్నాయి. కాకపోతే కొన్నిటిలో సాల్ట్ తక్కువైంది అంతే. ఇక పప్పులో అయితే పర్ఫెక్ట్గా అన్నీ సరిపోయాయి అనమాట. పప్పు అండ్ సాంబార్తోనే కానిచ్చేసాం మేమైతే. ఈ వంటలేమో కానీ నేను ఆల్రెడీ కింద వెజిటబుల్స్ వాష్ చేసి కొన్ని కట్ చేసి అలా వచ్చేసాను అనమాట పైకి. ఇక మార్నింగ్ లేస్తే మార్నింగ్ నుంచి నైట్ 2 o'clock వరకు ఫుల్ టైర్డ్ అయిపోయామన్నమాట. ఎంత అలసిపోయామంటే, ఇక వర్కింగ్ ఉమెన్స్ ఉన్నారు మా అపార్ట్మెంట్లో, వాళ్ళు ఆఫీస్కి వెళ్ళాలి తప్పకుండా, కొంతమందికి హాలిడే ఉంది. సో అలా బాగా అలసిపోయాం, బాగా డ్యాన్సులు చేసాం మొత్తానికైతే. మా అపార్ట్మెంట్లో చాలా పెద్దగా జరిగే పండుగ ఏదైనా ఉందా అంటే అది వినాయక చవితి మాత్రమే. ఇక దసరా వాటికేమో అపార్ట్మెంట్లో అందరూ తెలంగాణ పీపులే ఉంటారు కాబట్టి అందరూ వాళ్ళ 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 మదర్ వాళ్ళ ఇంటికి, వాళ్ళ అత్తగారు వాళ్ళ ఇంటికి అలా వెళ్ళిపోతారనమాట ఫ్యామిలీతో సహా. సో అప్పుడు చిన్న బతుకమ్మకి అంటే ఎంగిలి పూల బతుకమ్మకి మాత్రమే ఉంటారు తప్ప ఇక పెద్ద బతుకమ్మకి అయితే ఎవరు ఉండరు. సో ఇది మాత్రమే ఎక్కువ కొంచెం పెద్దగా చేసే పండుగ అనమాట మాకు. అందుకే ఇయర్లీ వన్స్ చాలా పెద్దగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం. వంటలన్నీ చేసిన తర్వాత మెన్స్కి, చిన్న పిల్లలకి, గెస్ట్లకి అందరికీ మేమే వడ్డించాము. దీని తర్వాత క్లిప్పింగ్స్ వస్తాయి, ఒరిజినల్ వాయిస్ ఎలా ఉందో అలాగే పెట్టేశాను. So this is all for today's vlog. And next ఇంకొక మంచి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you for watching. Bye. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.
పేర్లు అది మనది, మనది గుర్తేలేండి. బెండకాయ.
నువ్వు కర్రీ అనుకుంటే కర్రీ, ఫ్రై అనుకుంటే ఫ్రై.
అమ్మ నేను.
అడగండి పచ్చడి మంచి పచ్చడి.